Hello అండి, హాయ్ అందరికీ. నేను మీ Sindhu. Welcome to our channel life of Sindhu official. వేదాంశ్కి వచ్చేసి 11th మంత్లో తన డైలీ ఫుడ్ ఎలా ఉంటుంది, తనకి రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఈ రోజు ఈ వీడియోలో షూట్ చేస్తూ ఉన్నాను. ఎంతవరకు వీడియో షూట్ చేస్తాను అనేది చూడాలి. చాలా రోజులు అయిపోతుంది కదా, నియర్లీ 1 మంత్ అయిపోయింది వీడియోస్ అనేది ఏవి కూడా షూట్ చేయలేదు. ఫుల్ బ్యాక్ ప్రాబ్లం అనమాట, లోయర్ బ్యాక్ పెయిన్. అసలు కూర్చోలేకున్నాను, నుంచోలేకున్నాను. సిజరిన్ కదా, మేబీ అందరికి ఇలాగే ఉందో ఏమో నాకు తెలియదు. కానీ ఇండియాకి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం జర్నీ ఇవన్నీ ఉండడం వల్ల ఫుల్ హెల్త్ బాగోలేకపోవడం వల్ల వీడియోస్ ఏవి కూడా షూట్ చేయలేకపోయాను. ఇప్పటి నుంచి డెఫినెట్గా నేను ఎవ్రీ మంత్కి వేదాంశ్కి సంబంధించిన ఫుడ్ ఏం పెడుతున్నాను అనేది డెఫినెట్గా ఒక లాంగ్ వీడియో అయితే నేను చేస్తాను. ఎవ్రీ మంత్ కూడా చేశాను, 6th, 7th, 8th, 9th, 10th month కూడా చేశాను. ఇప్పుడు 11th month video చేస్తున్నాను. డెఫినెట్గా మీకైతే యూజ్ అవుతుంది అనుకుంటూ ఉన్నాను. చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇందులో గేదర్ చేసి పెట్టేశాను. డెఫినెట్ గా మీరైతే వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. ఇప్పుడు వచ్చేసి తనకి ఫుడ్ ఏం పెడుతున్నాను ఈ రోజు అనేది డీటెయిల్ గా వీడియో అయితే తీస్తూ ఉన్నాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చేస్తా ఉన్నాను. ప్రతిసారి వచ్చేసి క్యారెట్ అలా వేసేదాన్ని, ఇప్పుడైతే ప్లెయిన్ ఇడ్లీ చేస్తూ ఉన్నాను. ఎప్పుడు కూడా నేను ఇడ్లీ లేక వచ్చేసి బాదము, కాజు ఇలాంటి వేసి చేసేదాన్ని కదా చట్నీ. ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే కన్నా పల్లీలతో చట్నీ చేస్తూ ఉన్నాను. పిల్లలకి కూడా పల్లీలతో చట్నీ చాలా బాగుంటదండి. నా ప్రాసెస్ లో వేదాంశ్కి ఎలా అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి అనేది చాలా తక్కువ యూజ్ చేస్తాను, ఇది మాత్రమే అన్నమాట నేను యూజ్ చేసేది. మీ పిల్లలు తింటారు అంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే ఇప్పటి వరకు కూడా స్పైసీ లెవెల్స్ అనేది చాలా తక్కువ అనమాట పెట్టేది. 11th మంతే కదా, సో ఇంత కొంచెం మాత్రమే యూజ్ చేస్తూ ఉన్నాను. బేసిక్ గా మనం ఆయిల్లో వేపుకుంటూ ఉంటాం కదా, నేనైతే ఇక్కడ గీ యూజ్ చేస్తా ఉన్నాను. ఎవరైనా కానీ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే వాళ్ళకి చెబుతూ ఉన్నాను, నా పేరు సింధు, మేము బెహ్రీన్లో ఉంటాము. మాకు వచ్చేసి ఇద్దరు అబ్బాయిలు. వేదాంశ్కి వచ్చేసి ప్రజెంట్ 11th month running అనమాట. ఇప్పటి వరకు తనకి ఎలాంటి ఫుడ్ పెట్టాను అనేది ఎవ్రీ మంత్ కూడా ఒక లాంగ్ వీడియో తీసి ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. ఒకసారి చెక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందేమో. 9th 10th మంత్లో నేను చట్నీ చేయాలంటే ఎక్కువగా వేదాంశ్ కోసం వచ్చేసి డేట్స్, బాదము, వాల్నట్, పంప్కిన్ సీడ్స్ ఇవి యూజ్ చేసేదాన్ని. ఇప్పుడు ఇంకా 11th month జరుగుతూ ఉంది కాబట్టి కొన్ని పీనట్స్ కూడా అప్పుడప్పుడు యాడ్ చేస్తే తన డైట్ లేక్ కూడా మంచిది అని పీనట్స్తో చట్నీ చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి సెకండ్ టైం అనమాట నేను చేయడము. ఇలా పీనట్ చట్నీ చేసేటప్పుడు ఇందులోకి మనము కరివేపాకు యాడ్ చేసామంటే చాలా మంచిది.
కరివేపాకు అనేది ఓన్లీ కంటికి ఒకటే మేలు అనేది కాదండి, అందులో కాల్షియం కానీ ఐరన్ కానీ ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలకి ఎలాగో మనము కరివేపాకు అనేది ఇంటేక్ వాళ్ళకి ఇవ్వలేము. ఇలా పీనట్ చట్నీ చేసినప్పుడు అప్పుడప్పుడు కరివేపాకు యాడ్ చేయడం చాలా మంచిది. ఇడ్లీ బ్యాటర్ మనం పిల్లలకి యూజ్ చేస్తున్నాము అంటే first day or second day idli batter మాత్రమే యూజ్ చేయండి. 3 days, 4 days, 1 week అలా ఉన్న ఇడ్లీ బ్యాటర్ యూజ్ చేయడం మంచిది కాదు. పిల్లలకి మోషన్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడంటే ప్రజెంట్ ఓన్లీ ప్లెయిన్ ఇడ్లీతో మాత్రమే చూపిస్తున్నానండి. ఎక్కువగా నేను వచ్చేసి రాగి ఇడ్లీ, సజ్జ ఇడ్లీ ఇలా చేస్తూ ఉంటానన్నమాట. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి రాగి ఇడ్లీ ఎలా బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. మార్నింగ్ నేను లేచి వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలు సేమ్ పొజిషన్లో పడుకొని ఉన్నారు. వేదాంశు మామూలుగా గోడ సైడ్ పడుకున్నవాడు జరిగి వచ్చి వాళ్ళ అన్న దగ్గర పడుకున్నాడు అనమాట. ఎప్పుడు కూడా సేమ్ పొజిషన్లో చాలాసార్లు పడుకున్నారు, కానీ దూరం దూరంగా ఉంటే క్లిప్ తీసుకోలేకపోయాను. మా బెడ్ చూసి ఎవరు కూడా భయపడద్దు. నేను మార్నింగ్ లేచి వచ్చిన తర్వాత ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉంటా కదా, లియాన్షు లేచి కింద పడతాడేమో అని తన చుట్టూ వచ్చేసి బెడ్షీట్లు, పిలోస్ ఇలా అడ్డు పెట్టింటాను.
గుండు చిన్న గుండు. పల్లీలు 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 పల్లీలు, పడదు పడదు. గుండు గుండు, గుడ్ మార్నింగ్.
తను మార్నింగ్ లేస్తానే వాము జీరా వాటర్ తాగేశాడు, మోషన్ వెళ్ళాడు. సో స్నానం కూడా అయిపోయింది. నేను చెప్పడం మర్చిపోయాను కదా, ఎప్పుడు కూడా నేను మార్నింగ్ లేస్తానే వాము జీరా వాటర్ తాపుతాను. మీరు స్టార్టింగ్లో చూస్తే కనుక నేను పక్కన బౌల్లో కూడా కాచి పెట్టాను, నేను చెప్పడం మర్చిపోయాను అక్కడ. తనకు ఏదో ఒక టాయ్స్ ఇచ్చేసి తనను ఆడుకోమని, అంటే సెల్ఫ్గా తనంతకు తాను ఆడుకోవాలి అని ఇలాంటి బొమ్మల టాయ్స్ ఏవైనా కానీ తనకి ఇస్తూ ఉంటాను. బుక్స్ ఇలాంటివైతే ఇవ్వనన్నమాట, అవి నేనున్నప్పుడు మాత్రమే ఇస్తాను. నేను లేకపోతే జస్ట్ ఇవి తను ఎందుకంటే నోట్లో అలా పెట్టుకుంటూ ఉంటారు. మనం పేపర్స్కి సంబంధించిన బుక్స్ కానీ లేకపోతే గన ఫ్లాష్ కార్డ్స్ ఇలాంటివి ఏవైనా ఇచ్చాము అంటే పిల్లలు ఎక్కువగా నోట్లో పెట్టుకుంటూ ఉంటారు. సో అలాంటివి ఎప్పుడూ కూడా ఇవ్వద్దు. నేను ఇడ్లీ ప్రిపేర్ చేసేటప్పుడు ఇందులోకి సోడా కానీ సాల్ట్ కానీ ఏది కూడా యూజ్ చేయడం లేదండి స్టిల్ ఇప్పటి వరకు కూడా. నేను రీసెంట్గా ఇండియాకి వెళ్ళేసి వచ్చా కదా 1 వీక్. ఈ 1 వీక్లో వేదాంశ్కి ఏ ఫుడ్ పెట్టానో నాకే కూడా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉందన్నమాట. ఇడ్లీ చేస్తే అందులోకి సోడా సాల్ట్ యూజ్ చేశారు పెద్దవాళ్ళు, సేమ్ అదే నేను పెట్టాల్సి వచ్చింది అక్కడ. తన ఫుడ్ డైట్ ఫుల్ చేంజ్ అయిపోయింది అనమాట. నాకు చాలాసార్లు అనిపించింది, ఏంది నేను పెట్టే ఫుడ్ డైట్ కాదు కదా, ఉన్ని లేదు జస్ట్ 1 వీక్ మాత్రమే కదా, ఏదో ఒక ఫుడ్ పెట్టేద్దాము అని ఇంట్లో ఏది ఉంటే అదే పెట్టేసేదాన్ని. మనము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు పీడియాట్రిషియన్ అడిగితే చెప్తారు 1 ఇయర్ వరకు సాల్ట్ యూజ్ చేయకూడదు.
వేదు వేదు,
ఈ మధ్య అయితే గన ఇంకా ఎక్కువ 2 ఇయర్స్ వరకు అంటున్నారు, నో సాల్ట్ నో షుగర్ అంటూ ఉన్నారు.
ఏం చేస్తున్నా?
షుగర్ అంటే మనం ఓన్లీ వైట్ షుగర్ అనుకుంటున్నాం, కాదండి, బెల్లము హనీ ఇవన్నీ కూడా షుగర్ కిందకే వస్తాయంట.
ఆపు ఆను, ఆపు ఆను, అదే పనా?
తనకి అలా సాల్ట్ వేయడం అక్కడ అలవాటు అయిపోయింది అనమాట ఇడ్లీలో అలా. సో ఇక్కడ ఏంటి అంటే గన వచ్చిన తర్వాత నేను ఇలా సాల్ట్ లేకుండా పెడితే గన తను ఎక్కువ రిజెక్ట్ చేస్తూ ఉన్నాడు. బట్ స్టిల్ నేనైతే సాల్ట్ లేకుండే పెడుతూ ఉన్నానన్నమాట.
కొంచెం తింటాడు, రిజెక్ట్ చేస్తాడు. తర్వాత కాసేపు ఆగిన తర్వాత ఫ్రూట్ ఇస్తాను, ఫ్రూట్ అలా తింటాడనమాట. ఎందుకంటే ఇది అలవాటు చేయడం మంచిది కదా, మంచిది కాదు అని తెలిసి కూడా ఎందుకు వేయడము అని నా ఫీలింగ్ అనమాట. కంపల్సరీ పిల్లలు అనేది ఒక్కసారి సాల్ట్కి అలవాటు పన్నారు అంటే తర్వాత సాల్ట్ లేకుండా పెట్టినా కానీ పిల్లలు తినరు. రీసెంట్గా నేను ఒక చోట ఆర్టికల్లో చదివాను, ఏంటి అంటే గన అట్లీస్ట్ ఒక ఊరంట, మారుమూల పల్లెటూరు అనమాట, అడవుల మధ్యలో అలా ఉందన్నమాట. ఆ ఊర్లో చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అసలు వాళ్ళకు సాల్ట్ అనేది ఎవ్వరికి కూడా తెలియదంట. ఒక ఐటమ్ ఇది తింటారు కర్రీలో వేసుకొని లేకపోతే రైస్లో వేసుకొని అన్న విషయం కూడా వాళ్ళకు తెలియదు. అక్కడున్న పీపుల్స్కి బీపీ చెక్ చేశారు అంటే పుట్టిన చిన్న బేబీ నుంచి, అంటే బై బర్త్ పుట్టిన బేబీ నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా బీపీ లెవెల్స్ అనేది ఒక్కటే విధంగా ఉన్నాయంట. ఎందుకు అంటే గన అక్కడ సాల్ట్ అనేది వాళ్ళు యూజ్ చేయడం లేదంట. మనకిప్పుడు present BP up and down అవ్వనీకి కూడా ఒక రీజన్ ఏంటి అంటే మనం వాడే సాల్ట్. స్టార్టింగ్ నుంచి మనం సాల్ట్ వాడడం వల్ల మన బాడీలో ఆటోమేటిక్గా సాల్ట్ లెవెల్ అనేది కొంతమందికి వచ్చేసి ఎక్కువ అవ్వడం తక్కువ అవ్వడం జరుగుతూ ఉందంట. బట్ ఆ ఊర్లో వాళ్ళు సాల్ట్ అనేది స్టిల్ ఇప్పటి వరకు కూడా యూజ్ చేయలేదంట. బ్రంచ్ టైంకి వచ్చేసి వాటర్ మిలన్ కట్ చేసి ఇచ్చానండి. వాటర్ మిలన్ వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చాను. మనం కావాలి అంటే గన దీన్ని జ్యూస్ లా కూడా చేయొచ్చు. దయచేసి మిక్సీకి అలా కాకుండా జస్ట్ మనం మెత్తగుండేటి చిన్నగా స్మాష్ చేసామంటే జ్యూస్ వస్తుంది, ఆ వాటర్ ఇస్తే సరిపోతుంది. అలా కాకుండా డైరెక్ట్ ఎప్పుడైనా కానీ పిల్లలకి ఫ్రూట్ ఫ్రూట్ లాగా ఇవ్వడం నేర్చుకుంటే మంచిదండి. ఇందులో వచ్చేసి వాటర్ మిలన్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి వచ్చేసి ఫ్రీ మోషన్ అండి. ఫైబర్ ఎక్కువ ఫుడ్ ఎప్పుడైనా మనం ఇచ్చాము అంటే ఏదర్ పిల్లలకైనా అవ్వచ్చు లేక పెద్దలకైనా అవ్వచ్చు, మోషన్ అనేది ఫ్రీగా వెళ్తారు. అలా కాకుండా ప్రతిదీ మనం జ్యూస్ లాగా చేసి ఇస్తున్నాము అంటే గన ఫ్రూట్స్ కూడా పిల్లలకి ఫైబర్ క్వాంటిటీ అనేది చాలా తక్కువైపోతుంది. ఇలాంటి వాటర్ కంటెంట్ ఉండేటి సమ్మర్కి చాలా మంచిది, వాటర్ మిలన్, మస్క్ మిలన్ ఇలాంటివి. బట్ ఏంటంటే ఈ ఫ్రూట్స్ ఇచ్చేటప్పుడు పిల్లలకి ఎప్పుడైనా కానీ ఈవినింగ్ బిఫోర్ 6 o'clock ఇవ్వడం మంచిది.
ఆఫ్టర్ 6 o'clock ఇచ్చినా ఏం అవ్వదు, కానీ కొంతమంది పిల్లలకి వచ్చేసి కోల్డ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. పిల్లలకి అంత హ్యూమిడిటీ పవర్ ఉండదు కదా.
పిల్లలకి మనం చిన్న చిన్న ముక్కలు చేసి ఇచ్చాము అంటే గన వాళ్ళు తినడం కూడా అలవాటు చేసుకుంటారు. ఎలాగో ఫ్రూట్ కాబట్టి ఇది వాళ్ళకు గొంతులో ఇరుక్కునే అవకాశం కూడా తక్కువ ఉంటుంది. వాళ్ళు నోట్లో వేసుకొని కొంచెం సప్పరిస్తే గన ఆ వాటర్ పోతే గన అది పీస్ అనేది చిన్నదవుతుంది కదా, వాళ్ళకి మింగనీకి కూడా ఈజీగా ఉంటుంది. అలా కాకుండా మనం ప్రతిదీ కూడా లిక్విడ్ లాగా ఇవ్వడం, సెమీ లిక్విడ్గా ఇవ్వడం అంత మంచిది కాదు. కొంచెం సాలిడ్స్ కూడా అలవాటు చేయడం నేర్చుకోవాలి పిల్లలకి ఇప్పటి నుంచే. తన డైట్లోకి వచ్చేసి మష్రూమ్ అనేది కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి నేను వెజిటేబుల్ కిచిడి చేస్తూ ఉన్నాను.
ఇందులోకి వచ్చేసి మష్రూమ్ యాడ్ చేశాను కదా, కాంబినేషన్గా క్యారెట్ అండ్ బీన్స్ కూడా వేస్తూ ఉన్నాను. పిల్లలకి మష్రూమ్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా దాని మీద కూడా పీల్ అనేది ఉంటుంది. మన క్యారెట్కి పీల్ ఎలా ఉంటుందో అలా ఖచ్చితంగా ఆ పీల్ అనేది తీయండి. మనం తినే ఫుడ్ ఏ ఫుడ్లో కూడా డి విటమిన్ అనేది ఉండదు, బట్ మష్రూమ్లో మాత్రం డి విటమిన్ అనేది ఉంటుంది. పిల్లలకి డి విటమిన్ అనేది చాలా అవసరం అన్నమాట. మనము పీడియాట్రిషియన్ దగ్గరికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఫస్ట్ మనకు చెప్పేది ఏంటంటే, పుట్టిన బేబీ నుంచి అప్ టు 1 ఇయర్ వరకు పిల్లలకి డి విటమిన్ డ్రాప్స్ వేయమని చెప్తారు. ఎందుకు డి విటమిన్ డ్రాప్స్ అంటే గన, పిల్లలు అనేవాళ్ళు ఎండకు అనేది ఎక్కువగా బయటికి ఏం వెళ్ళరు కదండి. చిన్నపిల్లలు అంటే ఇంట్లోనే ఉంటారు, ఎక్కడ పెట్టిన పిల్లలు అక్కడే ఉంటారు 7 మంత్స్ వరకు కూడా. తర్వాత 1 ఇయర్ వరకు కూడా పిల్లలు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకు సన్ రైజ్ అనేది ఎక్కువగా ప్రొజెక్ట్ అవ్వదు కాబట్టి పిల్లలకి డి విటమిన్ అవసరం. పిల్లలకే కాదు, ఈవెందో పెద్దలకు కూడా డి విటమిన్ అనేది అవసరము. మనకు డి విటమిన్ అనేది ఓన్లీ సన్ రైజ్ నుంచి మాత్రమే వస్తుంది, పిల్లలకు అది అనేది ఉండదు కాబట్టి డి విటమిన్ డ్రాప్స్ వేయమంటారు. మనకు ఆల్టర్నేటివ్ అంటే గన ఒక డి విటమిన్ డ్రాప్స్ వేస్తున్నా కానీ పిల్లలకి మష్రూమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. వీక్కి 1 or 2 times పెట్టినా కానీ పిల్లలకి చాలా మంచిది.
మన
ఇండియాలో వచ్చేసి 100 మందిని చెక్ చేశారు అంటే డి విటమిన్ డిఫిషియన్సీ మినిమం అంటే 85% మందికి ఉంటుందంట. డి విటమిన్ చాలా ఇంపార్టెంట్. బట్ చాలా మందికి, ఈవెన్ నాకైనా అనుకోండి, మనం ఎక్కువగా ఎండకు వెళ్ళము.
ఇంకా
నాలాగా హౌస్ వైఫ్గా ఉన్నారనుకోండి, డెఫినెట్గా 97% మందికి డి విటమిన్ డిఫిషియన్సీ ఉంటుంది. ఒకసారి మన బాడీ చెకప్ చేసుకుంటే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి కూడా డి విటమిన్ డిఫిషియన్సీ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళామంటే ఫస్ట్ మనకి ఇచ్చేది కూడా డి విటమిన్ క్యాప్సిల్స్ వేసుకోమని చెప్తారు. అంత పరిస్థితి రాకుండా ఉండాలంటే మనకైనా కానీ వీక్కి 1 or 2 times mushrooms అనేది చాలా మంచిది. డెఫినెట్గా డైట్లో పెద్దవాళ్ళైనా సరే పిల్లలకైనా సరే, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారంటే వాళ్ళ డైట్లో ఖచ్చితంగా ఇంక్లూడ్ చేయడం చాలా మంచిది. పిల్లలకి స్నాక్గా కూడా ఇవి మష్రూమ్స్ అనేవి ఇవ్వచ్చండి. ఈవెన్ చిన్నపిల్లలు ఉంటారు కదా, 4 ఇయర్స్ 5 ఇయర్స్ పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు, వాళ్ళకు స్నాక్ బాక్స్లో వచ్చేసి ఇలా మష్రూమ్ జస్ట్ సాల్ట్ పెప్పర్ వేసి కొంచెం వేపి ఇచ్చేసినారంటే సరిపోతుందండి. ఇందులోకి వచ్చేసి చిన్న ఆనియన్ పీస్ కూడా యూజ్ చేశాను. పోపుకు వచ్చేసి ఆవాలు జీరా వేసి చిటపట మాడిన తర్వాత ఆనియన్ వేసేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని అందులోకి క్యారెట్, బీన్స్, మష్రూమ్స్ వేసి కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేపుకున్నాను అనమాట. రైసు పెసరపప్పు వచ్చేసి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. మీ బేబీకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసుకొని నేనైతే ఇక్కడ ఒక 1 అవర్ సోక్ చేసి పెట్టుకున్నాను. ఆ రైసు పెసరపప్పు కూడా ఒక నిమిషం పాటు బాగా వేపుకున్నాను అనమాట. తర్వాత వాటర్ పోసేసుకున్నాను. వాటర్ వచ్చేసి ఎక్కువగా పోసాను, కొంచెం కుక్ అవ్వాలి కదా, టైం పడుతుంది. చిన్న పీసు గ్రీన్ చిల్లీ వేసాను. అదే విధంగా ఒక గార్లిక్ కూడా వేశాను. గార్లిక్ కావాలంటే మనం వేపుకోవచ్చు ఆనియన్తో పాటే. బట్ ఏంటి అంటే గన ఎక్కువ స్మెల్ అనిపిస్తుంది అనమాట అలా వేపినాము అంటే గన ఆయిల్లో. సో నేను వచ్చేసి డైరెక్ట్ వాటర్లోనే వేస్తే కుక్ అయితే అంత స్మెల్ అనిపించదు. సో లంచ్ ప్రిపరేషన్ అలా పెట్టేసి సిమ్లో పెట్టేస్తాను అనమాట. అది నిదానంగా స్లోగా మినిమం అంటే ఒక 20 minutes 25 minutes time పడుతుంది కుక్ అవ్వనీకి. ఈ కార్డ్స్ వచ్చేసి 18 months plus baby నుంచి యూజ్ చేయొచ్చండి. బట్ నాకు ప్రజెంట్ ఇంకా వేదాంశకి వచ్చేసి 11th మంతే. బట్ ఇవే తీసుకున్నా ఎందుకు అంటే గన నాకు మళ్ళీ లియాన్షికి కూడా యూజ్ అవుతుంది ఒక రీజను. ఇంకొకటి ఏంటి అంటే గన మనకు ఫ్లాష్ కార్డ్స్ అనేటివి 3 months plus baby నుంచి యూజ్ చేయొచ్చండి. బట్ నాకు ఇక్కడ బహ్రెయిన్లో అవి దొరకలేదు కాబట్టి నేను అప్పుడు యూజ్ చేయలేదు. ఆల్రెడీ వేదాంశ్కి 11th month, so ఎందుకు అవి తీసుకుంటే వేస్ట్ అయిపోతుంది కదా మనీ. ఎలాగో 18 months బేబీకి తీసుకున్నా అంటే ఇందులో కూడా colours ఇవన్నీ ఉన్నాయి కదా చెప్పచ్చు.
Green, blue, white, purple, blue, white, purple, yellow, brown, black, orange, green, blue, white, purple, yellow.
బేబీకి 3 months వచ్చాయి అంటే కన్ఫామ్గా పిల్లలు eye to eye contact maintain చేస్తారు కదా, అప్పటి నుంచి ఫ్లాట్స్ కార్డ్స్ అనేటివి మనం యూజ్ చేయొచ్చు. బట్ ఇన్ని కలర్స్ వాళ్ళు స్టార్టింగ్లోనే పిల్లలు ఐడెంటిఫై చేయలేరు అనమాట. వాళ్ళు ఎక్కువ 2 కలర్స్ మాత్రమే చేస్తారు, బ్లాక్ అండ్ వైట్ అనమాట వాళ్ళు అప్పుడు ఎక్కువ ఐడెంటిఫై చేసేది. సో వాటికి సంబంధించిన కలర్స్కి మాత్రమే ఉంటాయన్నమాట. ఎల్లో, బ్లాక్, వైట్, రెడ్ ఇవి మాత్రమే అనమాట వాళ్ళు స్టార్టింగ్లో ఐడెంటిఫై చేసేది. అవి డిఫరెంట్ ఫ్లాట్స్ కార్డ్స్ ఉంటాయి. బట్ ఇవి 18 months plus babies కాబట్టి అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఇవే యూజ్ చేస్తున్నాను ప్రజెంట్ వేదాంశ్కి వచ్చేసి. ఇలా వచ్చేసి తనతో టైం స్పెండ్ చేస్తాను అనమాట ఒక 20-25 minutes. Flats cards అనేది ఎక్కువసేపు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు, జస్ట్ ఒక 2-3 minutes అయితే సరిపోతుందండి. వాళ్ళు అంతసేపు కుదుటుగా కూర్చొని చూడడమే గ్రేట్ అని ఫీల్ అవుతాను నేనైతే మాత్రము. ఆ లోపు ఇక్కడ లంచ్ ప్రిపరేషన్ అయిపోయి ఉంటుంది కాబట్టి నాకు వచ్చేసి ఎక్కువ స్మాష్ చేయనండి, జస్ట్ పలుకు పలుకుగా ఉండేటట్టు మాత్రమే స్మాష్ చేస్తూ ఉన్నాను అంతే అనమాట.
Lunch.
11th month కాబట్టి మరీ ఎక్కువగా మెత్తగా చేసి పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. జస్ట్ పలుకు పలుకుగా ఉంటే వాళ్ళకు మింగేది కూడా అలవాటు అవ్వాలి కదా. ఇంకా కొన్ని రోజులు పోతే మనం రైస్ తినిపిస్తూ ఉంటాం కదా డైరెక్ట్గా, అలా వాళ్ళకు నమలాలి చెయ్యాలి అన్న ఒక ఐడియా వచ్చేసి ఇలా పలుకుగా ఉన్నప్పుడే మనం పెట్టాము అంటే పిల్లలకి వాళ్ళకు ఒక మైండ్కి ఒక ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తూ ఉంటుంది. ఓ ఇది డైరెక్ట్గా మింగేది కాదు, ఇది కొంచెం నమలాలి, కొంచెం చప్పరించాలి అనేది ఇప్పటి నుంచే వాళ్ళకి స్టార్ట్ అయిపోయి ఉంటుంది. 8th 9th 10th month వచ్చేటప్పటికే మనము అప్పుడు సెమీ సాలిడ్స్ అంటా ఉంటారు కదా, అంటే అప్పుడే కొంచెం పలుకు పలుకుగా పెట్టమంటారు హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్. బట్ మనం భయంతో కొంచెం ప్యూరీస్ లాగా చేసి పెడుతూ ఉంటాము. ఇప్పుడు ఇంకా ప్రజెంట్ 10th month 11th month వచ్చిందంటే గన కొంచెం పలుకుగా పెట్టడమే మంచిది పిల్లలకు. అలా లంచ్ చేసేసి తను పడుకుంటాడనమాట. మార్నింగ్ లేట్గా లేచాడు కాబట్టి ఈరోజు 2 o'clock వరకు ఆడుకొని తినేసి పడుకున్నాడు. తను లంచ్ చేసినా కానీ తను పడుకునే ముందు ఖచ్చితంగా నేను బ్రెస్ట్ మిల్క్ అనేది తాపే పడుకోబెడతాను. అలా అయితే తను కొద్దిసేపు ఒక 2 అవర్స్ అలా మంచి నాప్ తీసుకుంటాడు. తర్వాత ఈవినింగ్ లేచిన తర్వాత పప్పాయి ఇచ్చాను. మార్నింగ్ వచ్చేసి వాటర్ మిలన్ ఇచ్చా కదా ఫ్రూట్, ఈవినింగ్ వచ్చేసి పప్పాయ. బేసిక్గా రోజు వచ్చేసి స్ట్రోలర్లో తీసుకొని వెళ్తా అనమాట వేదాంశిని. ఎత్తుకొని అంతసేపు ఉండాలి, బయట వాక్ చేయాలంటే నాకైనా కష్టము. బట్ ఏంటంటే వీకెండ్ కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు కార్లో స్ట్రోలర్ ఉండిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి నేను ఎత్తుకొని బయటికి వెళ్తూ ఉన్నాను. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఇంటికి వచ్చేస్తా రిటర్ను. స్ట్రోలర్ అలా ఉంటే ఒక 1 అవర్ వరకు బయట పిల్లల్ని తిప్పుతూ ఉంటాను అనమాట. కొంచెం చల్లగాలి అనేది కూడా పిల్లలకి తగలాలి కదా, బయట అట్మాస్ఫియర్ బయట గాలి అనేది కూడా పిల్లలకు మంచిది. సో మినిమం అంటే డైలీ ఒక 45 minutes 1 hour వరకు పిల్లల్ని బయట ఉంచనీకి నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఈ రోజైతే జస్ట్ ఒక 25 minutes half an hour లోపు ఇంటికి వచ్చేసాను. అలా బయట వాక్ చేసి వచ్చినా కానీ అలా బయట తిప్పి వచ్చినా కానీ పిల్లలకి ఇంటికి వస్తానే ఇద్దరు పిల్లలకి ఫస్ట్ వచ్చేసి స్నానం చేపిచ్చేస్తాను. తర్వాత వచ్చేసి డిన్నర్ ప్రిపరేషను. వన్స్ బేబీకి 8th month 9th month వచ్చిందంటే ఎగ్ అనేది మ్యాండేటరీగా పెట్టచ్చండి. వీక్కి స్టార్టింగ్లో 2 టైమ్స్ పెట్టాలి, తర్వాత డే బై డే అలా ప్రిఫర్ చేయడం మంచిది. ఇక్కడైతే బాయిల్డ్ ఎగ్ పెట్టాలి బేసిక్గా పిల్లలకి చాలా మంచిది. బట్ ఏంటంటే వేదాంశు బాయిల్డ్ ఎగ్ తినడం లేదు. సో అందువల్ల ఎగ్ వచ్చేసి ఇలా చేస్తూ ఉన్న రెసిపీ అంటే ఏం కాదండి, అందరికీ తెలిసినదే ఇది. జస్ట్ వీట్ ఫ్లోర్ తీసుకున్నాను, అందులో ఒక ఎగ్ వేసేసి మిక్సీ పట్టేశాను. ఇక్కడ వచ్చేసి నేను చాలా తక్కువ క్వాంటిటీ అంటే చాలా తక్కువ క్వాంటిటీలో సాల్ట్ యూజ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు సాల్ట్ వేస్తున్నాను అంటే కనుక ఎగ్ అనేది స్మెల్ వస్తూ ఉంటుంది కదా, సాల్ట్ వేయడం వల్ల ఆ స్మెల్ అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. అందుకోసం నేను సాల్ట్ యూజ్ చేస్తూ ఉన్నాను. మనం కావాలంటే మిక్సీ పట్టేటప్పుడు బనానా యూజ్ చేయొచ్చు, బట్ నేను బనానా యూజ్ చేయడం లేదు. బనానా వేయడం అనేది వేదాంశకి సెట్ కాదండి, వామిట్ చేసుకుంటాడు, అందువల్ల బనానా యూజ్ చేయడం లేదు. మరికొంతమంది వచ్చేసి స్వీట్నెస్ కోసమని బెల్లం కూడా వేస్తూ ఉంటారు. 1 year లోపు పిల్లలకి బెల్లం యూజ్ చేయడం అంత మంచిది కాదు కదా స్వీట్ అని నేను బెల్లం కూడా వేయడం లేదండి. జస్ట్ ప్లెయిన్ అనమాట. వీట్ ఫ్లోరు, అందులోకి వచ్చేసి ఎగ్, కాస్త సాల్ట్ వేశాను. మనం కావాలి అంటే పాలైనా పోసుకోవచ్చు, స్మెల్ రాకుండా ఉండాలి ఎగ్ అంటే కనుక. బట్ నేను బ్రెస్ట్ ఫీడ్ ఇస్తున్నా కదా, మళ్ళీ అదనంగా ఆ పాలు ఎందుకు యూజ్ చేయడము, అన్ని కల్తీ అయిన ఫీలింగ్ వస్తుంది నాకు. అందువల్ల వచ్చేసి నేను బాటిల్ కానీ ప్యాకెట్ కానీ ఎలాంటి పాలు యూజ్ చేయడం లేదు వేదాంశ్కి. జస్ట్ బ్రెస్ట్ ఫీడింగ్ మాత్రమే ఇస్తున్నా అనమాట. అందుకోసము నేను పాలు యూజ్ చేయాల్సి వస్తే కనుక దాని ప్లేస్లో ఆల్టర్నేటివ్ వాటరే యూజ్ చేస్తాను ఎప్పుడు కూడా. చిన్నపిల్లలకి మనము బాయిల్డ్ ఎగ్ పెట్టేటప్పుడు ఫస్ట్ ఎప్పుడైనా కానీ ఎల్లో పెట్టడం నేర్చుకోవాలి. పిల్లలకి ఎల్లో తింటున్నారంటే నెక్స్ట్ వైట్ పెట్టడం మంచిది. చాలామంది ఏం చేస్తారంటే జస్ట్ వైట్ మాత్రమే పెడతారు, ఎల్లో పెట్టరు. వైట్ అలవాటైంది పిల్లలకి అంటే ఎల్లో ఆటోమేటిక్గా వాళ్ళు తినరండి. స్టిల్ ఇప్పటికీ లియాన్ష్ ఏం చేస్తాడంటే వైట్ తింటాడు, ఎల్లో తినడు. ఎగ్ ఎల్లో అనేది చాలా మంచిదండి. డైలీ ఒకటి తినచ్చు, ఏం కాదు పెద్దవాళ్ళకైనా సరే. దాంట్లో గుడ్ ఫ్యాట్, ప్రోటీన్ ఇవన్నీ కూడా ఉంటాయి. 1.5 ఇయర్ బేబీస్ కంటే డైలీ ఒక ఎగ్గు కూడా పెట్టచ్చు. ఆ లోపు పిల్లలంటే 2 డేస్కు వన్స్ ఒక ఎగ్గు ఇవ్వచ్చండి. పిల్లలకి ప్రోటీన్ ఇంటేక్ అనేది కూడా చాలా అవసరము. ఇవి వేసుకునేటప్పుడు కొంచెం మందంగా వేసుకోవాలండి. గీ కూడా ఎక్కువ వేసామంటే మంచి సాఫ్ట్గా వస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లా వేసా, కానీ కావాలంటే మనం పెద్దది దోశలాగైనా వేసుకోవచ్చు. అట్టు తునగడం అలా ఏం ఉండదండి. డైరెక్ట్గా ఇందులోకి ఇంకా నేను ఏం కలపను అనమాట. చేతితో మెదిపేసామంటే మెత్తగా అవుతుంది, వీడియోలో చూపించినట్టు డైరెక్ట్ తినిపించేస్తా అనమాట. బట్ నేను ఇలా Vedansh తింటున్నాడు ఏదైనా అంటే తన చేతికి ఇచ్చినప్పుడు నేను మానిటర్ చేస్తూ ఉంటాను. ఒకవేళ తను ఎక్కువ ఒకటేసారి నోట్లో పెట్టుకొని అడ్డుపడి అట్లుంటాదేమో అని నేను చెక్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలా మనం ప్యాన్ కేక్స్ కానీ దోశ కానీ ఇలా వేసేటప్పుడు చిన్న చిన్న వేసేటప్పుడు ఏం చేస్తామంటే అన్నీ ఒకటేసారి వేసి ప్లేట్లో పెట్టేస్తాం కదా, అవి ఆరిపోయినప్పుడు వాళ్ళు పిల్లలు తిన్నీకి ఇష్టంగా ఉండరు. ఒక 2-3 వేసి పిల్లలు తిన్న తర్వాత మళ్ళీ వేయండి. అలా వేస్తే సాఫ్ట్గా ఉంటాయి, కొంచెం వామ్గా ఉంటే పిల్లలు తిన్నీకి కూడా ఇష్టపడతారు. నేనైతే ఎక్కువగా ఈ టిప్పు ఫాలో అవుతూ ఉంటాను అనమాట. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching. Subscribe for more videos.